అందుకనే పెద్దవాళ్ళు చెప్తారు, వచ్చిన పని చేయడమే మంచిదని. పరిగెత్తుకొని వెళ్ళి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం బెటర్ అంటారు కదా, అదేనమాట. ఇంకా మన రాని పని ఎంత ట్రై చేసినా ఇలానే ఉంటుందేమో. ఈ రోజైతే మేము ఫుల్ కోడినైతే గ్రిల్ చికెన్ చేద్దాం అనుకున్నాం అనమాట. ఇంకా చాలా సింపుల్గానే ఉంది కదా, ఏముంది ట్రై చేసేద్దాం అనేసి ఇంకా వన్ బై వన్ ఆ ప్రాసెస్ అంతా మొదలు పెట్టామన్నమాట. ఇంకా మొదలు పెట్టేటప్పుడు అయితే చాలా మంచిగా ఉత్సాహంగానే మొదలు పెట్టాం. కానీ ఇంకా తీరా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అర్థమైందనమాట, ఏంటి ఇది ఎంత మనకి అనిపించింది. ఇంకా ఒక 400 పెడితే వచ్చేసిద్ది కదా బయట అనిపించింది అనమాట. కాకపోతే మొత్తం అయిన తర్వాత టేస్ట్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ విషయానికైతే చెప్పక్కర్లేదనమాట, చాలా బాగుంది. ఇంకా ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక బౌల్లోకి అయితే ముందుగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా పొడి వేసేసాను అనమాట. అలాగే కొంచెం పెరుగు, కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా పొడి కూడా వేసేసాను అనమాట. ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ముందుగానే ఇలాగ చికెన్ ఉంటుంది కదా, అవన్నిటికీ ఘాట్లు పెట్టి ఆల్రెడీ తీసుకొచ్చారనమాట. ఇంకా దీన్ని అన్నిటికీ మసాలా చక్కగా పట్టేలాగా రాసేయాలన్నమాట. రెండు వైపులు కూడా చక్కగా మసాలా మొత్తం నిండుగా రాసేయాలండి. ఇంకా ఇలాగ మొత్తం రాసేసి మొత్తం ఎక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు అనమాట. ఇలాగ మొత్తం కూడా ఈ మసాలా మొత్తం పట్టించేసిన తర్వాత రెండు వైపులా కూడా ఇంకా ఒక ప్యాన్ అయితే పెద్దది తీసుకోవాలన్నమాట. ఇలాగ ఒక పెద్ద బౌల్ తీసేసుకొని ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసిన తర్వాత అందులోకి వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం హాఫ్ అయితే వాటర్ వేసేసుకున్న తర్వాత ఇవి వాటర్ కొంచెం మసలాలన్నమాట. మరిగిపోయిన తర్వాత ముందుగానే మనం మసాలా రాసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇంకా ఈ కోడిని మొత్తం కూడా మనకి దీనికి సరిపడినంత గిన్నె అయితే తీసుకోవాలండి. మన ఇంట్లో ఏదైనా జల్లెడ లాంటిది ఉంటే అది పెట్టుకుంటే చాలా చక్కగా ఉడికిపోతుంది, లేదంటే చాలా టైం అయితే పడుతుందన్నమాట. మేమైతే ఇలాగ ఒక ట్రే లాంటిది ఉండిందనమాట, ఇంకా అది పెట్టేసాను. చూసారు కదా ఇక్కడ ఇది పెట్టేసి దీనిపైన అయితే మంచి చికెన్ని ఇలాగ బ్యాలెన్స్ అయితే చేసేసుకోవాలన్నమాట. మాకు ఇక్కడేనండి చాలా టైం అయిపోయిందండి, చాలా అంటే చాలా టైం పట్టిందనమాట కుక్ అవ్వడానికి. ఎందుకంటే సరైన బౌల్ అయితే లేదనమాట. అందుకనేసి మీరు అయితే పెట్టేటప్పుడు అయితే కొంచెం సరైన బౌల్ ఉంటే పెట్టేసుకోండి. కాకపోతే ఉడికిన తర్వాత టేస్ట్ విషయానికి వస్తే అదిరిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఉడికిపోయిన తర్వాత ఇంకా అదే బౌల్లోకి అయితే మంచిగా ఆయిల్ వేసేసుకొని ఇంకా ముందుగానే ఉడికిచ్చేసిన ఈ కోడిని మొత్తం కూడా చక్కగా ఈ పీసెస్ అన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమే. ఇంకా మనకి గ్రిల్ చికెన్ ఎలా అయితే కలర్ చేంజ్ అవుతుందో ఆ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకోవడమే. ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదండి, ఒక 5 టేబుల్ స్పూన్స్ అయితే వేసేసాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా రెడీ అయిందో, సూపర్ టేస్టీగా అయితే ఉందండి. ఇది కెచప్ అండ్ మైనీస్తో కాంబినేషన్లో అయితే చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కుక్ అవ్వడం కూడా చాలా త్వరగానే కుక్ అయిందండి. కొంచెం చూసుకొని బౌల్లో అయితే అరేంజ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.